హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. Please ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నటువంటి మార్కెట్ వికారాబాద్ అన్న. మన సబ్స్క్రైబర్లు అన్న లాంగ్ వీడియోది అని చెప్పి చెప్తారు కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు మన సబ్స్క్రైబర్లే అన్న, నాకు సపోర్ట్ చేస్తారు. ఒకసారి మీరు గేదెను చూడండి అన్న, దాని క్వాలిటీ చూడండి ఎంత బాగుంది చూడండి బర్రె. వీళ్ళు మన సబ్స్క్రైబర్లకు సంబంధించి అంటే వీడియో కావాలని అంటే వాళ్ళు సరే అని చెప్పి మనకు చూపిస్తున్నారు అన్న. ఇగో ఇదే కాకుండా ఇంకా 4-5 బర్రెలు ఉన్నాయి, కానీ మనకు వాళ్ళు ఏంటంటే ఈ బర్రెలను, ఈ రెండు బర్రెలను మనకు చూపిస్తారు ఇప్పుడు ప్రజెంట్ మన సబ్స్క్రైబర్ల గురించి. ఎక్కడున్నా సరే అన్న, మన వికారాబాద్లో వీళ్ళ డైరీ ఫామ్ ఉంటుంది, మన అంటే వీళ్ళకు వికారాబాద్లో ఉంటుంది డైరీ ఫామ్. ఖచ్చితంగా ఎనీ అంటే 24 అవర్స్ మీరు ఎప్పుడైనా రావచ్చు అన్న, వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. ఎలాంటి బర్రెలు అయినా సరే వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఇక చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయో చూడండి. వాళ్ళు రేట్ వచ్చేసి 1,30,000 1,40,000 వరకు చెప్తారన్న. అంటే ఫిక్స్డ్ రేట్ కాదన్న, వచ్చి మాట్లాడుకోవచ్చు, మాట్లాడితే తగ్గుతారు. ఒకసారి చూడండి, బర్రెలు అయితే బాగున్నాయి చూడండి అన్న. పూటకొచ్చి ఇదైతే 6 లీటర్లు ఇస్తుందని చెప్పారన్న. పూటకు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది, మీరు మెయింటైన్ చేసే ఒక ఇట్లా ఇవ్వచ్చు అని చెప్తున్నారు వాళ్ళు. అవతలది అయితే 4.5కి ఇచ్చారు గ్యారంటీ, 4.5 గ్యారంటీ ఇస్తుంది అని చెప్పారు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి అన్న, మీకు నేను అడ్రస్ చెప్తా. మీరు ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు అన్న. వికారాబాద్లో ఎప్పుడైనా ఉంటారు వాళ్ళు, అవైలబుల్ ఉంటారు. సపోర్ట్ చేయండి. Thank you.